Hi friends, God of masses నటసింహం nandamuri balakrishna present NBK109 మూవీలో నటిస్తున్నారు. ఈ చిత్రంపై మంచి హైప్ అయితే ఉందన్నమాట. ఈ చిత్రానికి డైరెక్టర్ bobby kolli. ఈ చిత్రానికి సంబంధించిన ఫస్ట్ గ్లింప్స్ ను శివరాత్రి పండగ కానుకగా రిలీజ్ చేయగా అద్భుతమైన స్పందన మామూలుగా లేదనమాట. అయితే nbk109 మూవీకి వీరమాస్ టైటిల్ పెట్టబోతున్నారంటూ సోషల్ మీడియాలో ఒక న్యూస్ అయితే హల్చల్ చేస్తూ ఉందన్నమాట. దానికి కారణం వచ్చేసి సితార ఎంటర్టైన్మెంట్ వారు ఒక టైటిల్ని అయితే రిజిస్ట్రేషన్ చేయించారట, వీరమాస్ అనే టైటిల్. అది nbk109 movie కోసమా వేరే మూవీ కోసమా అన్న క్లారిటీ కూడా లేదనమాట. బట్ అదే టైటిల్ nbk109 మూవీకి పెట్టొచ్చన్న న్యూస్ అయితే వినిపిస్తుందన్నమాట. సితార ఎంటర్టైన్మెంట్స్ వారు అలాగే ఫార్చ్యూన్ ఫోర్స్ వారు వీరిద్దరు కలిసి nbk109 మూవీని నిర్మిస్తుండటంతో ఈ మూవీకి వీరమాస్ అనే టైటిల్ పెట్టొచ్చన్న న్యూస్ అయితే వినిపిస్తుంది. అయితే వీరమాస్ అనే టైటిల్కి మిక్స్డ్ స్పందన అయితే వస్తుందన్నమాట. కొంతమంది బాగాలేదని, కొంతమంది ఈ టైటిల్ ఎలా balayyaకు సూట్ అవుతుందని చెప్పేసి కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు. మరి చూడాలి, కొన్నాళ్ళు గడిస్తే గానీ ఈ టైటిల్ పై ఒక క్లారిటీ అయితే రాదు. ఈ చిత్రంలో balakrishna రెండు పాత్రలు నటిస్తున్నారు. రెండు కూడా చాలా చాలా పవర్ఫుల్ పాత్రేనట. ఈ చిత్రంలో ముగ్గురు హీరోలు నటిస్తున్నారు. బాబీ డియోల్ మెయిన్ విలన్ గా నటిస్తున్నారు అనమాట. ఫ్రెండ్స్, వీరమాస్ అనే టైటిల్ nbk109 మూవీకి పెడితే ఎలా ఉంటుంది అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.